ఓం నమో నారాయణాయ. జూలై 2 అనగా రేపు Yogini Ekadashi. ఈరోజు ఏం చేయాలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. Yogini Ekadashi యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. జ్యేష్ఠ మాసంలో వచ్చే చివరి ఏకాదశిని Yogini Ekadashi అంటారు. ఈ Ekadashi ఎప్పుడు వస్తుంది, దీని ప్రాముఖ్యత ఏమిటి, ఈ Ekadashi వ్రతం ఆచరించడం వల్ల సకల యోగాలు మనకు ఏ విధంగా లభిస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠమాసంలో వచ్చే చివరి ఏకాదశిని Yogini Ekadashi అని పిలుస్తారు. Ekadashi తిథి మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈ రోజున ఆ శ్రీ మహావిష్ణువుని మనము ఆచార వ్యవహారాలతో పూజిస్తాము. శ్రీ మహావిష్ణువుని పూజించడం ద్వారా కోరిన ప్రతి ఒక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది. హిందూ మతంలో మనకి ఏకాదశికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. Ekadashi తిథి ప్రతి 2 నెలలో 2 సార్లు వస్తుంది. కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి. ఒక సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. Yogini Ekadashi రోజు ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువును పూజిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. ఈ ఏడాది Yogini Ekadashi జూలై 2వ తేదీన వచ్చింది. దేవశయని ఏకాదశికి ముందు ఈ Yogini Ekadashi వస్తుంది. దేవశయని Ekadashi నుంచి విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తారు. Yogini Ekadashi రోజు ఉపవాసం ఆచరించిన వ్యక్తికి 88,000 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. అంతేకాదు, మరణించిన తర్వాత ఆత్మకు మోక్షం లభించి వైకుంఠ ప్రవేశం పొందుతారు. Yogini Ekadashi యొక్క శుభముహూర్తం. పంచాంగం ప్రకారం Yogini Ekadashi తిథి జూలై 1, 2024 ఉదయం 10:26 నుంచి ప్రారంభం. Yogini Ekadashi తిథి ముగింపు జూలై 2 ఉదయం 8:42 గంటలకు. ఉదయం తిథి ప్రకారం Yogini Ekadashi జూలై 2న జరుపుకున్నారు. 2 శుభయోగాలు. Yogini Ekadashi ఉపవాసం రోజు 2 శుభయోగాలు ఉన్నాయి. త్రిపుష్కర యోగం, సర్వార్థ సిద్ధి యోగం. సర్వార్థ సిద్ధి యోగం జూలై 2 ఉదయం 5:27 నుంచి జూలై 3 ఉదయం 4:40 వరకు ఉంటుంది. త్రిపుష్కర యోగం జూలై 2 ఉదయం 8:42లో ప్రారంభమయ్యి మరుసటి రోజు జూలై 3 ఉదయం 4:40 వరకు ఉంది. మరి ఈ Yogini Ekadashi యొక్క ప్రాముఖ్యత ఏంటో మనం తెలుసుకుందాం. Yogini Ekadashi రోజు లక్ష్మీనారాయణ్ణి పూజిస్తారు. పద్మపురాణం ప్రకారం Yogini Ekadashi ఉపవాసం ఆచరించడం వల్ల ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది.
జన్మ జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. యోగిని Ekadashi రోజు రాత్రి జాగారం చేసి విష్ణునామ స్మరణ చేయాలి. ఇలా చేయడం వల్ల సంపద, సంతోషం, శ్రేయస్సు పొందుతారు. ఈ యోగిని Ekadashi వ్రతం ఆచరించడం వల్ల దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. యోగిని Ekadashi గురించి స్వయంగా శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి చెప్పినట్టుగా బ్రహ్మపురాణం చెప్తుంది. పూజా విధానాన్ని తెలుసుకుందాం. యోగిని Ekadashi రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి పరిశుభ్రమైన దుస్తుల్ని ధరించాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని విష్ణుమూర్తి విగ్రహంను ఏర్పాటు చేసుకోవాలి. గంగా జలంతో విష్ణుమూర్తి విగ్రహాన్ని అభిషేకించాలి. శ్రీ మహావిష్ణువుకు పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే ఆ రోజున పసుపు రంగు దుస్తుల్ని ధరించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు పూలహారాన్ని సమర్పించాలి. పసుపు రంగులో ఉన్న పువ్వులతో హారాన్ని తయారు చేసి స్వామివారికి సమర్పించాలి. శ్రీహరి పూజలో పండ్లు, స్వీట్లు, పువ్వులు, పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. స్వామివారిని ఈ విధంగా పూజించాలి. యోగిని Ekadashi వేళ Ekadashi కథను వినాలి. మరుసటి రోజు ఉపవాస దీక్షను విరమించాలి. అదేవిధంగా ఈ రోజున ఏవేవి దానమిస్తే ఎలాంటి ఫలితాలు ఉన్నాయో కూడా తెలుసుకుందాం. యోగిని Ekadashi వేళ పేదలకు అన్నదానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. పేదలకి బట్టలు దానమియ్యడం వల్ల మీ పాపాలన్నీ తొలగిపోతాయి. యోగిని Ekadashi రోజున నెయ్యిని దానమియ్యడం వల్ల మనకు తెలివితేటలు, మేధస్సు పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. ఎందుకంటే నెయ్యిని దేవతల ఆహారంగా పరిగణిస్తారు. బ్రాహ్మణులకు దక్షిణను దానం చేయాలి. దానం ఇయ్యడం వలన జ్ఞానము, తెలివి తేటలు చాలా లభిస్తాయి. నువ్వులను దానం చేయడం వల్ల నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు నిండుతాయి. పండ్లని దానం చేయడం వల్ల ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. గోమాతని దానం చేయడం వల్ల మోక్షం లభిస్తుంది. ఈ విధంగా యోగిని Ekadashi సందర్భంగా మనం ఉపవాసం ఆచరిస్తూ స్వామివారిని పూజించినట్లయితే మనకు సకల సంపదలు సిద్ధిస్తాయి. అన్ని విధాలుగా మనకు కలిసి వస్తుంది. సకల యోగాలు ఈ విధంగా మనకి లభిస్తాయి. సర్వే జనాః సుఖినో భవంతు.